అందరికీ నమస్కారం. నేను మీ ముక్కా శ్రీనివాసరావుని. ఈ ABN ఈ గోదకృష్ణ గారి రాతలు మళ్ళీ మొదలు పెట్టేసాడు. ఈ పచ్చ మీడియా వేషాలు పెరిగిపోతుంది. ఓ పక్క నుంచి దోస్తి, ఓ పక్క నుంచి మేము మేము ఒకటని చెప్పుకుంటూ ఆ Janasena పార్టీని డిగ్రేడ్ చేయడంగా చూస్తారు ఈ నా కొడుకులు. మళ్ళీ మనం తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వీళ్ళ రాజకీయాలు ఎప్పుడు ఎంతసేపు Janasena పార్టీని, మెగా ఫ్యామిలీని తొక్కేయడంగా రకరకాల పిచ్చి రాతలతో వీళ్ళు ఏదో రకంగా సాధిద్దామని చెప్పేసి రకరకాలు వేస్తా ఉంటారు, వేసాలు వేస్తా ఉంటాడు. ఈ కిట్టుగాడు, ఈ బూతు కిట్టుగాడి సంగతి ఎప్పుడు చూస్తూనే ఉన్నాం. వీడు జనాల మీద శవాల మీద మెతుకులు ఏరుకునే ఎదవన్నమాట. వీడు ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ మీద, చిరంజీవి గారి మీద ఏడుస్తూనే ఉంటాడు. వీడు ఏ రోజుకి ఆ రోజే దొంగ రాతలు రాస్తూ శవాల మీద మెతుకులు ఏరుకునే వెధవ. వీడికి ఇంక వేరే పని లేదు. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో దరిద్రమైన మీడియా ఛానల్, దరిద్రమైన వ్యాఖ్యలు చేసే వెధవడంటే ఈ ABN ఈ బూతు కిట్టుగాడే. ఈ ఎదవకి ఎప్పటికైనా బుద్ధి రావాలా? నా కొడగా నీకు క్లియర్ గా చెప్తా, నీకు ఏదైనా ఉంటే రాసుకో. నీ పచ్చ మీడియాకి నీ బొక్కలో నీ గొప్పలో ఎక్కడేం చేసుకో తప్ప పవన్ కళ్యాణ్ గారి జోలికి కానీ Janasena party జోలికి వస్తే తొక్కేస్తాం. ఇప్పటికే చాలా వేడి మీద ఉన్నాం, చాలా సీరియస్ గా ఉన్నాం. ఏదో రకంగా TDP పార్టీ అనేది అసలు అయితే భూస్థాపితం అయిపోయింది, కోరలు తీసిన పాము అయిపోయింది. దానికి మా పవన్ కళ్యాణ్ గారు జస్ట్ సంఘీభావం ప్రకటించడానికి ఈ రోజు మీరు కొంచెం నోరు లెగుస్తుంది. లేకపోతే మీ TDP పార్టీ కానీ మీ పచ్చ మీడియా కానీ ఎక్కడ కూడా కనిపించదు. అది ఒకటి తెలుసుకుని ఒళ్ళు దగ్గరెట్టుకుంటే బాగుంటది. ఆయన చాలా సావధానంగా సావధానంగా శాంతియుతంగా ఆయన పద్ధతిగా మీకు గౌరవించుకుంటూ పోతున్నాడు. ఆ గౌరవాన్ని కాపాడుకుంటూ అంతేగాని వెనక నుంచి వెన్నుపోట్లు పడుతాం, Janasena డిగ్రేడ్ చేద్దాం, పిచ్చి పిచ్చి వేషాలు అనేస్తే చాలా సీరియస్ గా ఉంటుంది. మా Janasena కొద్ది గొప్ప అభిమానం తోడుండని చెప్పి మీ TDP కి ఇక్కడ రాష్ట్రంలో గౌరవం ఉంటుంది. మీకు మాకు సంబంధం లేదని ఒక చిన్న విషయం తెలిస్తే మిమ్మల్ని పిచ్చి కుక్కల బూతు బూత్ కమిటీలో బయట లాక్కొని చెదకొడేస్తారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. అది ఒళ్ళు దగ్గరెట్టుకోండి. ఏదో గౌరవం మేము వెనక ఎక్కడో చిన్నది ఉన్నదని డౌట్తో ఉంటున్నారు. ఏ రోజు కూడా మీకు మాకు పొత్తు తొక్కని ఎప్పుడు చెప్పలేదు. మీరే కావాలని రాసుకోవడం, మీరే కావాలని ఊహించేసుకోవడం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ వ్యూహంలో మీరు కొట్టుకుపోతున్నారు, జాగ్రత్త పెట్టుకోండి. ఇంకొకసారి పిచ్చి రాతలు చేస్తే రాధాకృష్ణ నీకు మామూలు ఉండదు. ఎక్కడ దొరికితే అక్కడ నీకు తగిన బుద్ధి చెప్తాం మేము. ఒళ్ళు దగ్గరెట్టుకో. నువ్వు ఇచ్చావు ప్యాకేజీ నాకు కొడక ఏం మాట్లాడతారో నాకు అర్థం కాదు. పిచ్చి మాటలు, పిచ్చి చేతిలో పెన్ ఉంది కదా, మీడియా ఉంది కదా, పిచ్చి రాతలు చేస్తే చూస్తూ ఊరుకుంటావు అనుకుంటావా? చెప్పు తెగుతూ నాకు కొడక. వేసాలేకో నీవేం మీడియా ఉంటే ప్రజలకు ఉపయోగపడి పనిచేయి, మంచి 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 వార్తలు రాయి, ప్రజలకి రాష్ట్రానికి దేశానికి పనికొచ్చి వేసాలి. పెన్ ఉంది కానీ పిచ్చి మాటలు పిచ్చి వేషాలు నీకోసం రాసుకోరా. ఒక రోజు రాధాకృష్ణ ఎయిడ్స్ వచ్చింది, రాధాకృష్ణ గారు కూతురు అవడంతో లెగిసిపోయింది, అవి రాసుకో, అప్పుడు తెలుస్తుంది. చెంప పగిలిపోద్ది. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ నాకు కొడక. ఇంకొకసారి పవన్ కళ్యాణ్ గారు Janasena party జోలికి వస్తే మీకు మీ పచ్చ మీడియా తొత్తులందరూ కూడా చిరిగిపోతుంది నాకు కొడకలేరా. జై హింద్, జై Janasena.